Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. So ఈ రోజు అయితే మనం మన గుంటూరు వాసవి కాంప్లెక్స్కి అయితే వచ్చేసామండి. అట్ లాస్ట్ అనమాట. మనం 11వ వరుసలోకి అయితే వచ్చేస్తే 11thలోని మనం Right side అయితే రావాల్సి ఉంటుంది. సో Right side వస్తే ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా, సో స్టెప్స్ కిందనే మనకి ఇక్కడ HR garments. మనం ఆల్రెడీ చాలా వీడియోస్ అయితే ప్రమోట్ చేసాం ఇక్కడ నుంచి. సో కొంచెం గ్యాప్ అయితే, అంటే తను అవుట్ ఆఫ్ స్టేషన్, మనం కొంచెం గ్యాప్ అయితే తీసుకున్నామాట. సో ఈరోజు మీ అందరి కోసం మళ్ళీ వాళ్ళ షాప్ నుంచి ఒక మంచి కలెక్షన్, అంటే తక్కువ బడ్జెట్లోని కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. ఇలా మీకు 2 meters, 3 meter, 4 meter cut sarees, so చాలా కలెక్షన్ ఉంటుంది అనమాట. కావాల్సిన వాళ్ళు మీరు వీడియో కాల్ కూడా చేయొచ్చు. అయితే ఈరోజు మనం కొంచెం గ్యాప్ తీసుకొని వచ్చాం కదా, అందుకే మీ అందరి కోసం ఏంటంటే ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నారు షాప్ వాళ్ళు. ఇవి ఎన్ని మీటర్స్ అండి? ఇవి 2 4 4?
4 meter, 4 4 to 450.
Okay, 4 to 4.5 వస్తాయండి ఇవన్నీ కాటన్ లెనిన్. సో ఇవన్నీ ఏంటంటే మనకి లెనిన్ కాటన్ 4 నుంచి 4.5 మీటర్లు వస్తుంది అనమాట. చూసుకోవచ్చు. సమ్మర్ అంటే ఇది మనకి ఆఫర్ కిందనే ఇస్తున్నారు. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి కలెక్షన్. లెనిన్ అనేది రేట్ ఎంత ఇది?
50 rupees.
Okay, 50 రూపాయలు మాత్రమేనండి. 4 నుంచి 4.5 మీటర్లు ఉంటుంది, కేవలం 50 రూపాయలు. So summer special bumper bonanza offer అనమాట. లెనిన్ కాటన్ ఫ్యాబ్రిక్స్ ఇవి అయితే మీకు అంటే పిల్లలకి ఫ్రాక్స్ కానీ ఇప్పుడు సమ్మర్లో వేయడానికి లైట్ వెయిట్లో ఉంటుంది కదా, సో ఇలా కుట్టి వేయడానికి, లేదా పెద్దవాళ్ళకి లాంగ్ ఫ్రాక్ కూడా వస్తుంది. అప్ టు 15 years వరకు మీకు కావాలి అనుకున్నట్లయితే 4 మీటర్స్ కాబట్టి సో అలా తీసుకోవచ్చు. లేదంటే even straight cut umbrella tops కూడా అయితే మీరు స్టిచ్ చేయించుకోవడానికి చాలా బాగుంటుంది. అతి తక్కువ బడ్జెట్లో మంచి కలెక్షన్ కావాలి అనుకునేవాళ్ళు తప్పకుండా మీరు HR గార్మెంట్స్కి అయితే విజిట్ చేయొచ్చు. ఏంటి స్టార్టింగ్ ఎంత బంపర్ బొనాంజా ఆఫర్ ఇచ్చాను, నెక్స్ట్ అసలు మెయిన్ కలెక్షన్ ఏంటి అని అనుకుంటున్నారా, అది కూడా సూపర్ ఆఫర్ అయితే ఇస్తారండి. సో అది కూడా అయితే మీకు కలెక్షన్ అయితే చూపిస్తాను. సో హ్యాపీగా అయితే చూస్తారు. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి కావాలి అన్నా కూడా మీరు వాళ్ళకైతే వీడియో కాల్ చేసేసండి, ప్రాబ్లం ఏమీ లేదనమాట. ఇట్లా అవన్నీ కూడా మీకు లెనిన్ కాటన్ ఏదైనా సరే మీకు 50 రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు. దేనికైనా షిప్పింగ్ అయితే మీకు అదనంగా ఉంటుందండి, దయచేసి వినండి. మళ్ళీ సిఓడి ఆప్షన్ ఉందా అని అయితే అనద్దు, సిఓడి ఆప్షన్ అయితే ఉండదు ఎక్కడ కూడా, మనకు ఓన్లీ ఆన్లైన్.
4 నుంచి 4.5.
4 నుంచి 4.5 వస్తుంది. సో మంచి ఫ్యాన్సీ అండ్ ఇట్లా డిజిటల్స్లోని, సో చాలా బాగుంది కలెక్షన్ అయితే. లైట్ అండ్ డార్క్ షేడ్స్లోని ఇలా అయితే వస్తుందన్నమాట. సో మంచి యాపిల్ గ్రీన్ షేడ్, ఇదిగో ఇట్లా బ్లూలో, ఇలా మల్టిపుల్ కలెక్షన్స్ అయితే ఉన్నది. కలెక్షన్ అనేది హ్యాపీగా అయితే వచ్చేసాయండి. కావాలి అన్న వాళ్ళు తీసుకోవచ్చు.
అండ్ దీనికి కూడా మీకు వీడియో కాల్ అవైలబిలిటీ. ఏ కలెక్షన్ కావాలి అన్నా కూడా మీరు హ్యాపీగా అయితే వీడియో కాల్ అయితే చేయొచ్చండి. వీడియో కాల్ చేసి నచ్చినవన్నీ కూడా మీరు తీసుకోవచ్చు. సో వీటి వరకు 4 నుంచి 4.5 వస్తుంది లెనిన్ కాటన్. ఇవైతే మీకు 50 రూపాయలు అయితే పడుతుంది అనమాట. ఇగో ప్లెయిన్స్లో కూడా అయితే ఉంది. అంటే ఇట్లా మనకి బ్లౌజెస్ అలా కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే తీసేసుకోండి. సో మిక్స్ అండ్ మ్యాచ్లోనే ఏదైనా సరే మనకి 4 మీటర్స్ కలిపేసి 50 రూపాయలకి అయితే ఇస్తున్నారు. అండ్ ఇప్పుడు ఏంటంటే ఇవి మాత్రమే కాదు, చక్కగా మెయిన్ కలెక్షన్కి కూడా అయితే వెళ్ళిపోదామండి. ఆ కలెక్షన్ ఏంటి అనేది స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూస్తే మీకు కలెక్షన్ అయితే చూడొచ్చు. Welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే సో కొంచెం గ్యాప్ అయితే తీసుకున్నాం. బట్ అగైన్ మన వాసవి కాంప్లెక్స్లో ఉన్న 461 HR garments వాళ్ళ షాప్కి అయితే వచ్చేసామండి. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఈరోజు అందరికీ అతి తక్కువ ధరలో మంచి కట్ సారీ కలెక్షన్ అన్నమాట. అసలు ఆ షైనింగ్ చూస్తున్నారా, క్రేప్ అండి. సో మంచి స్టాండర్డ్ క్రేప్ అనమాట. భలే ఉంది తెలుసా షైనింగ్ అయితే. ఇదిగో మీకు ఇలా కూడా తెలుస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే ఇంక చెప్పని అవసరం లేదు. క్రేప్ అంటే రఫ్ అండ్ టఫ్. సో ఇలా అయితే వేస్తారు చూడండి, ఎందుకంటే ఓపెన్ చేస్తే మళ్ళీ బిట్స్ అనేవి అటు ఇటు క్లమ్జీ అయిపోతుంది. సో జస్ట్ జనరల్గా మీకోసం అయితే నేను ఒకటైతే ఓపెన్ చేపించేసాను. వావ్, భలే ఉంది కదా. Scenery arts greeting card design అయితే వస్తుంది. షైనింగ్ అది కూడా మంచి అల్టిమేట్ షైనింగ్ అయితే ఉందండి. మెజర్మెంట్ అయితే ఇది మీకు 5.25 అండి. ఇది
5 నుంచి 5.5, 5 to 550.
5 నుంచి Okay 5 to 550 వరకు కూడా వస్తుంది.
జాయింట్ ఎక్కడైనా రావచ్చు.
జాయింట్ ఎక్కడైనా రావచ్చు. ఓకే, సో జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు. రేటు వింటే అవాక్ అవ్వాల్సిందే అండి. అంత తక్కువ బడ్జెట్లో అయితే ఇచ్చేస్తున్నారు ఈరోజు మనకి HR garments వాళ్ళు. సో సూపర్ అనమాట. ఓన్లీ 125 రూపాయలు మాత్రమే, 125.
25 రూపాయలు, 125.
సో ఛాలెంజింగ్ ప్రైస్ అండి. అసలు ఈ ప్రైస్కి ఇది రావడం సూపర్ అనమాట. హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంది కలెక్షన్ అయితే. క్రేప్ అంటే అందరికీ ఐడియా ఉంటుంది కదా. So rough and tough fabric, మనకి విసుగు రావాలి తప్ప ఆ ఫ్యాబ్రిక్ అయితే ఏం అవ్వదు అనమాట. ఇంకా చూడండి ఎంత బాగున్నాయి. లాంగ్ ఫ్రాక్స్కి క్రాప్ టాప్స్కి కూడా బాగుంటాయండి. చక్కగా ఫ్రాక్స్ బుటిక్స్ వాళ్ళకి ఏంటంటే ఫ్రాక్స్ కుట్టించుకోవడానికి తక్కువ బడ్జెట్లోనే వచ్చేస్తుంది ఫ్యాబ్రిక్. సో అలా కావాలంటే తీసుకోండి, నిజంగా చాలా బాగుంది. లేదా హాఫ్ సారీ డిజైన్ వైజ్ కావాలి అనుకున్నా కూడా సో డిజైన్ కాన్సెప్ట్ మీది, ఫ్యాబ్రిక్ వీళ్ళది అనేటట్టుగా ఉందన్నమాట. మొత్తం crepe collection. And daily wear చీరలు కట్టుకుంటారు కదా, సో రెగ్యులర్ శారీస్కి కూడా అంటే ఇంట్లో యూజ్ చేసుకోవడం బాగానే ఉంటుంది. అదే కుర్చీల్లోకి వెళ్ళిపోయింది అనుకోండి, మనం బయటకు కూడా కట్టేసుకోవచ్చు. అసలు ఇంత బడ్జెట్లో ఎక్కడ వస్తుంది మనకు? ఒక బ్లౌజ్ కొనాలంటేనే 1 మీటర్ బ్లౌజ్ కాటన్ తీసుకుంటే 100, 150 అలా ఉంటుంది. అలాంటిది ఇంత రఫ్ అండ్ టఫ్ క్రేప్లోని ఇంత తక్కువ బడ్జెట్లో కలెక్షన్ నేను ఎక్కడ షేర్ చేయలేదండి. 125 రూపీస్ మాత్రమే, 125 రూపాయలు. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందన్నమాట. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. మీకు కావాలి అనుకునే వాళ్ళు షాప్కి రావచ్చండి. డైరెక్ట్ షాప్ విజిట్ కూడా చేసి మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ కలర్స్ కూడా చూస్తున్నారా, లైట్ డార్క్ షేడ్స్లోని చాలా కలర్స్ ఉన్నాయన్నమాట.
హ్యాపీగా ఎలాంటి కలర్ కావాలి అన్న కూడా చూడండి ఎంత బాగుందో షైనింగ్ దీంట్లోని. సో చాలా బాగా అయితే వస్తుంది కలెక్షన్ అనేది. సో ఇలా చూస్తూ వెళ్తే మన కలెక్షన్ అయితే రియల్లీ సూపర్ అండి. కలర్స్ కానీ అసలు ఇగో చూడండి ఎంత బాగుందో తెలుసా. ఇంకా మీకు ఇందులో కొంచెం లైట్ వస్తుంది కానీ మంచి థిక్ అండి, మంచి థిక్ కలర్. అసలు ఇది కూడా పోదు మనకి. డిజైన్ కూడా ఏంటంటే ఫుల్ వాషబుల్ అండి. ఆహాహా, ఇగో పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్కి లేదా లంగా ఇది చూడండి డిజైనర్ బ్లౌజ్ లాగా వేసి కుట్టించినా కూడా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు సమ్మర్కి చక్కగా లైట్ వెయిట్లో ఉండాలి కాబట్టి బాగుంటుంది. అంటే క్రేప్ అంటే మరీ అంత లైట్ వెయిట్ ఉండదు, కానీ ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్. మనకి క్రేప్ అంటేనే అసలు దాన్ని ఏమంటారు, రఫ్ అండ్ టఫ్ అనమాట. అలాంటిది కట్స్లో ఇస్తే ఇంకా సూపర్ క్వాలిటీ వస్తుంది. అసలు డిజైన్లు అయితే ఒకదానికి ఒకటి సంబంధం. ఇదిగో ఎంత జియోమెట్రికల్లోని డిఫరెంట్ డిఫరెంట్గా అయితే వస్తున్నారు కలెక్షన్. నెక్స్ట్ చూడండి ఇట్లా అసలు చాలా బాగుందన్నమాట. ఈ బాక్సెస్, లీఫ్ డిజైన్. ఇక ఇదేమో floral, bunch of floral creeper style చాలా బాగుంది. ఇగో ఇట్లా లైన్స్ చూసుకోండి, రెండు అంటే బై లక్ వచ్చే చెప్పలే ఉంటాయి ఉండవు అని. సో కావాలంటే అలా కూడా మీరు పిక్ చేసుకోవచ్చు అనమాట.
ఒక్క నిమిషం.
సో అందుకనే వీడియో అనేది స్టార్టింగ్ టు ఎండింగ్ చూసారనుకో కలెక్షన్ చక్కగా తీసుకోవచ్చు. అస్సలు చూస్తున్నారు అతను వేస్తుంటేనే షైనింగ్ అనేది ఎంత బాగా అయితే ఎలివేట్ అవుతుందో. మళ్ళీ దానికి బార్డర్, పువ్వుల డిజైన్ అసలు భలే ఉన్నాయండి కలెక్షన్ అయితే. అసలు 125 రూపాయలు హ్యాట్సఫ్ అనమాట. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసుకోండి. వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్ కూడా వచ్చేసేయండి, ప్రాబ్లం ఏమీ లేదు. అండ్ చక్కగా డైరెక్ట్ వచ్చి మీకు నచ్చిన కలెక్షన్ కూడా అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. డైరెక్ట్ చూస్తూ అంటే ఇవనే కాదు ఇంకా చాలా ఉంటాయి కట్స్లోని వీళ్ళ దగ్గర. మనకి 3 meters, 4 meters cut saris, so ఇలా చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటాయండి మన HR garments వాళ్ళ దగ్గర. భలే డిఫరెంట్గా ఉంది కదా ఇది, చాలా బాగుందండి. సో ఇట్లా ట్రెండీగా అయితే ఉన్నాయి చూడండి కలెక్షన్. అసలు ఒక డిజైన్కి ఒకటి సంబంధం లేకుండా చక్కగా 5 నుంచి 5.25 నుంచి 5.5 వరకు వచ్చేస్తుంది సారీ వస్తుంది.
5 to 550.
Okay, 5 to 550 అగో ఎగ్జాక్ట్గా చెప్తున్నారు, వినండి, వింటే అసలు ప్రాబ్లం ఏమీ లేదు, హ్యాపీగా.
550 రావచ్చు, 6 కూడా రావచ్చు, అది మనం చెప్పలేము ఇంకా.
ఓకే, కానీ వాళ్ళు తెచ్చినప్పుడు వాళ్ళకి 5, 5.50. సో మీకు కూడా వాళ్ళు చెప్పింది 5, 550 అలాగే కౌంట్ చెప్పారనమాట. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా అయితే వచ్చేసేయండి. మీకు డైరెక్ట్ కూడా రావచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మీకు ఆన్ స్క్రీన్ కలెక్షన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి వాళ్ళ నెంబర్ కూడా అయితే డిస్ప్లే ఇస్తాను. సో హ్యాపీగా నెంబర్కి కాల్ చేసి కూడా వచ్చేసేయండి. ఇంకా పింక్లోనే అసలు షైనింగ్ భలే ఉంది కదా. నెక్స్ట్ ఇచ్చేయండి. సో దేనికి అదే హైలైట్ అండి, ఇది బాగుంది అది బాగలేదు అని లేకున్నా ఒకదానిని మించి ఒకటి వస్తుంది అనమాట కలెక్షన్ అయితే. ఇంకా బాటిల్ గ్రీన్ కట్ కాన్సెప్ట్, అది వినండి చెప్పాను ఆల్రెడీ, జాయింట్ ఎక్కడికైనా రావచ్చు. సో కట్ కాన్సెప్ట్లో అయితే ఇచ్చేస్తున్నారనమాట. ఇంకా మంచి షైనింగ్లోని bunch of flowers and zari border. Next ఇక బ్లూ, ఫుల్ బ్లూ భలే ఉంది.
ఇది కూడా మనకి ఉల్లిపట్టు రంగు అన్నాం కదా, సో అలా వచ్చింది. అండ్ ఇదైతే లక్స్ గ్రీన్ అలా అంటాం కదా, so snow blue colour combination అలా అయితే హైలైట్. వావ్, డిఫరెంట్ డిజైన్ అండి. బాక్సెస్లోని ఫ్లోరల్ విత్ లైన్స్ బార్డర్. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా అయితే వచ్చేసాయండి. ఆడపిల్లలు ఉన్న వాళ్ళ నెక్స్ట్ టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు కూడా బాగుంటుంది. తక్కువ బడ్జెట్లోని ఇలాంటి కలెక్షన్ చక్కగా తీసుకెళ్ళి మీరు ఫ్రాక్స్ అది కూడా స్టిచ్ చేసి సేల్ చేసుకోవచ్చండి తక్కువ బడ్జెట్లో. కాబట్టి మీకు కూడా అంటే మార్జిన్ అనేది ఎక్కువ వేసుకోకుండా ఉంటే మీకు కూడా మంచి సేల్ అయితే ఉంటుంది. సో వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్స్ కూడా ఉంటాయి కదా కట్ కాన్సెప్ట్లోని. మీకు ఏమైనా నచ్చినట్లయితే మీరు రెగ్యులర్గా తీసుకునే వాళ్ళు అయితే మనకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది, చూసుకోవచ్చు. ఇలా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఇచ్చేస్తున్నాయండి. కేవలం 125 రూపాయలు మాత్రమే. అసలు ఇంత తక్కువ బడ్జెట్లో మనం ఎక్కడైతే పెట్టలేదు క్రేప్ అనేది. సో కేవలం మన HR garments వాళ్ళ దగ్గర మాత్రమే ఉన్నాయండి. అసలు చాలా బాగుంది కలెక్షన్ కూడాని. ఇంకా హోల్సేల్ రిటైల్ అనేది ఏం లేదండి, వీళ్ళు ఎప్పుడు కూడా మనకి ఇంకా ఒకటే ప్రైస్కి ఇస్తారు, ఇచ్చేది తక్కువ కాస్ట్. సో దయచేసి మళ్ళీ ఎవరు అయితే మీరు బార్గెయిన్ చెయ్యొద్దు. ఇక వైట్లో కూడా క్రేప్ బేస్ బాగుంది, ఇది డిఫరెంట్గా ఉంది మళ్ళీ డిజైన్. అసలు డిజైన్స్ కూడా అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మల్టిపుల్ కలెక్షన్స్ చాలా బాగున్నాయి అన్నమాట. ఇలా అయితే చూసుకోవచ్చు కలెక్షన్ అయితే. సో ఏదైనా సరే మీకు ఓన్లీ 125 రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. సో 5 నుంచి 5:50 అనమాట. కటింగ్ ఎక్కడైనా రావచ్చు. చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేశాను. ఇలా బిట్స్ వస్తుంది మీకు. ఆల్రెడీ స్టార్టింగ్ అయితే ఓపెన్ చేశాను నేను, మళ్ళీ అట్ లాస్ట్కి కూడా ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తానండి. సో వీడియో స్టార్టింగ్ ఎండింగ్లో అన్నట్టుగా మీకు ఒకటి ఒకటి చూపిస్తే ఇంకా డౌట్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇలా ఎల్లో బేస్లో వస్తుంది. సో ఇలా చూడండి.
బాగా కనబడుతుంది అమ్మంతా.
సో ఇలా అనమాట. మనకి ఏంటంటే చక్కగా ఇట్లా బండిల్స్ వచ్చేస్తాయండి. ఇలా కట్టకి ఎన్ని వస్తాయండి?
30.
30యా? ఓకే. సో కట్టకి 30 వస్తాయన్నమాట. మీకు అలాగా కట్ట కావాలి అన్నా కూడా ఇచ్చేస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు. అప్పుడు మీకు ఆర్టీసీయా కొరియర్ అనేది వాళ్ళకి చెప్తే వాళ్ళు వేసేస్తారనమాట. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నప్పుడు దయచేసి అంటే మీకు కొరియర్ అవైలబిలిటీ ఏది ఉందో అది కూడా మెన్షన్ చేయండి.
కనబడిద్దా?
సో అలా మెన్షన్ చేస్తే ఏంటంటే మీకు ఈజీగా మీ డోర్ స్టెప్కి అయితే వస్తుంది కలెక్షన్ అనేది. వావ్, ఈ బండిల్ అంతా అంటే డిఫరెంట్గా అయితే ఉన్నాయి డిజైన్స్ చూడండి. బాగా టైట్గా కట్టారండి బండిల్ని, చూడొచ్చు. ఇలా 30 ఆహా భలే ఉంది కదా ఇది, చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది బండిల్ అంతా కలెక్షన్ అయితే. ఇదిగో అసలు డిజైన్ కలర్స్ చాలా బాగున్నాయి. Wow, peacocks ఇదిగో సర్కిల్స్ డిజైన్, క్రేప్లో సర్కిల్స్ కాపర్ ఎత్తుకొచ్చాను. లైట్ కలర్ మీద మంచిగా ఇట్లా డిజిటల్స్ వస్తుంది. Next grey colour, sea green. ఇదిగో అసలు గ్యాప్ లేదు, ఓవరాల్గా డిజైన్ అనమాట, చిన్న డిజైన్. ఇదైతే మంచి బొట్టిల్ గ్రీన్కి రెడ్ జెరీ స్టైల్ వస్తుంది ఇదంతా. ఇది వాషబుల్ ఐటమ్ అండి, పోవడం ఏమి ఉండదు. సో చక్కగా బండకేసి బాదుకున్నా వాడుకోవచ్చు అనమాట, రఫ్ అండ్ టఫ్గా క్రేప్ అనేది. ఇట్లా కలెక్షన్ వన్ బై వన్ మంచి యాపిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే ఇస్తున్నారు. ఇగో సిల్వర్ బేస్లో వస్తుంది, వైట్ విత్ సిల్వర్ కాన్సెప్ట్ అయితే వస్తుంది.
కొత్తగా ఏం కనపడతలేదు.
కోచండి మనం. సో చాలా కలెక్షన్ అనమాట క్రేప్లో అలా జారుతా ఉంది కలెక్షన్ అయితే, ఎందుకంటే సాఫ్టీగా ఉంటుంది కదా. సో ఒకటి ఒకటి వేస్తున్న కొద్దీ బండిల్ అయితే ఇలా వస్తుంది. అలా బండిల్స్ మనకి రోప్తో నాట్ చేసేస్తారనమాట టైట్గా, అంటే మళ్ళీ సాఫ్ట్ కదా, సో జారకుండా కొంచెం టైట్గా అయితే నాట్ చేస్తారు. సో భలే ఉంది కలెక్షన్ అయితే. కేవలం 125 రూపాయలు మాత్రమే పడుతుందండి. కావాల్సిన వాళ్ళు మీరు వీడియో కాల్ చేయొచ్చు, లేదు డైరెక్ట్ విజిట్ రావచ్చు. సో ఎలా అయినా మీ కంఫర్ట్ అనమాట, మీ ఇంట్రెస్ట్ బట్టి మీరు వచ్చైనా తీసుకువెళ్ళండి, లేదా వీడియో కాల్లో కూడా అయితే పింగ్ చేసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. అండ్ ఏదైనా సరే కలెక్షన్ అయితే మీకు 125 రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు. రెండు same pattern with different colour అట్లా అయితే ఇచ్చేస్తున్నారు. సో ఓన్లీ మీకు ఫోన్పే. సో చూసారు కదండి, క్రేప్ కలెక్షన్ నిజంగా చాలా బాగుంది. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసేసుకోండి. ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ మీకు మళ్ళీ మన HR garments నుంచి ఇంకే టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియదు.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.